అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తుంది ఇవాళ పేదలకు అన్యాయమైందని ఏడుస్తున్నారు కదా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి ఒక ఐదు వందల కోట్లు తీసా మూసిల మునిగిపోయిన పంచి పెట్టండి మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా ఈరోజు పదిహేను వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి అది ఎవరి సొమ్ము తెలంగాణ ప్రజల సొమ్ము కాదా ఇవాళ తెలంగాణ ప్రజలు మూసిలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలని చెప్పండి ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది వినడానికి హైదరాబాద్ గురించి అసెంబ్లీలో చర్చ చెప్పిన పెట్టినప్పుడు ఈ సన్నాసులు పారిపోయిన మాట్లాడలేదు హైదరాబాద్ మీద అసెంబ్లీలో చర్చ జరగలేదా ఆ రోజు మీరు సూచన చేసిన ఉంటే ఈరోజు మీరు మా మాట్లాడాల్సిన అవకాశమే లేకపోతుండే కదా ఈరోజు పేదలకు ఏం చేద్దామో చెప్పండి మీ తాత సొమ్ము మా తాత సొమ్ము ఇచ్చేది లేదు ప్రజలు కట్టిన పన్నుల నుంచి పేదలకి ఇవాళ పన్నెండు వేల మంది బఫర్ జోన్లో లేకపోతే నదీ బెడ్డులో మూసి పరివాక ప్రాంతంలో ఉంటే పదిహేను వేల డబల్ బెడ్రూమ్ ఇన్లు ఇవాళ మనం కేటాయించడానికి నేను ఆదేశాలు ఇచ్చిన మూసి మురికిలో దోమలతోని కలుషితమైన నీళ్లతోని అక్కడ బతకలేని శవాలుగా జీవోత్సవాలుగా ఉన్న పేద వాళ్లకు ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఇల్లు ఇచ్చి ఇంటి ఖర్చులకు ఇరవై ఐదు ఇచ్చి మా అధికారులు అక్కడ ఉండి వాళ్ళని ఇంటి దగ్గర దిగబెడుతుంటే అభినందించాల్సింది పోయి అన్యాయంగా మాట్లాడుతురు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంటే ప్రత్యామ్నాయం ఏముందో చెప్పండి పంచుదాం ఇది ప్రజల సొమ్ము మేము సిద్ధంగా ఉన్నాం బాధ్యత తీసుకోవడానికి ఇవాళ పేదల సంక్షేమం అమలు చేయడమే మా బాధ్యత చేతనైతే రాండి అఖిలపక్ష సమావేశాన్ని పిలుస్తా మీరు రాండి ఏం చేయాలో చెప్పండి ఏది చేసినా వద్దనడం మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఏ ప్రయత్నం చేయద్దనడం ఇది సమంజసమాని నేను అడుగుతున్నా పది నెలలు కూడా కాలే మేము అధికారంలోకి వచ్చి పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోష్క తిన్న మీరు ఇవాళ ఆగర్భ శ్రీమంతులు ఎట్లయినరు మీరు మాత్రం ఫామ్ హౌజ్ లో ఉండాలి మీ ఫామ్ హౌజ్ కాపాడుకోవడానికే కదా ఇవాళ వీళ్ళను ముసుగుదొడుకొని రక్షణ కవచంగా పెట్టుకొని పేదోళ్ళను పెట్టి కూలగొట్టంటురు ఇవాళ ఇన్ని మాట్లాడుతున్న కేసీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు హరీష్ రావు అజీజ్ నగర్లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా దాని కూలగొట్టాలనా వద్దా చెప్పు సబితమ్మ నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌస్లు కట్టినావు కదా నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా నీకున్న ఫామ్ హౌజ్లు కూడా లెక్కలు ఉన్నాయి కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు వెనకంగా ఉన్న కేవిపి కూల కూలగొట్టాలనా వద్దా చెప్పు ఇవాళ అక్రమంగా ఫామ్ హౌజ్లు నిర్మించుకొని మీ ఫామ్ హౌజ్ల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌజ్లు కూల్తాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కౌచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు నల్ల చెరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్టీ కాదా మూసి నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో సున్నం చెరువులో ఇవాళ మూసీ నది ఒడ్డున మీరు ప్లాట్లు వేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపసు చేయమని అడుగుతారో అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తలని ఉసిగొల్పి ఈరోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు ఇవాళ మూసీలో వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా మరి వాటికి పరిష్కారం ఎట్లా నాకు తెలియదా ఇవాళ కొంతమంది పేదలు ఇంట్లు తీస్తే వాళ్ళకి దుఃఖం ఉంటుంది వాళ్ళకి బాధ ఉంటుంది వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడతారని నాకు తెలియదా రాజకీయంగా లాభమో నష్టమో ఉంటుందో నేను అంచనా వేయలేనా ఇరవై ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నోని ప్రజలలో తిరిగినోని పేద ప్రజల కష్టమేందో తెలువకుంటున్న ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కానీ నగరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద లేదా మీరు ఆలోచన చేయండి ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరుని అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్న వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజీ తీసుకెళ్లి ఆ గండిపేటలా హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ నీళ్లు హైదరాబాద్ నగరం తాగాలంట ఈ నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫాము చుట్టూతా కట్టుకున్న ఇల్లు ఇవ్వనివి కేజీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవిపి రామచంద్రరావుకు లేవా చుట్టూత మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాదు ప్రజలు తాగునీళ్ళ కలిపి మా ఇల్లు కూలగొట్టొద్దు కాబట్టి ముసుగు దొరకడానికి మూసి కావాల్సి వచ్చిందా మీకు మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారు రా మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా వదల మీ భర్తం భర్త మీరు అనుకుంటూనే ఒక్కనొక్కరిని చింతపండి చేస్తా మూసి పేదలకు ఏం చేద్దామో చెప్పండి ప్రతి పేదవాడికి మంచి కాలనీలు చేసి ఇల్లు కట్టిద్దామా కట్టిద్దాం చెప్పండి ప్రభుత్వం దగ్గర భూములు లేవా ప్రభుత్వం ఏమైనా గొడ్డు పోయిందా జవర్ నగర్లో వెయ్యి ఎకరాలు ఉంది ప్రభుత్వానికి మూసిలు ఉన్న పేదోళ్ళందరికీ తల నూట యాభై గజాలు చేసి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిద్దాం రాణి సన్యాసులారా ముందుకు రాణి పేదోళ్ళు కట్టిద్దాం ఎవరైతే నమ్మి మోసపోయి కట్టుకున్నారో వాళ్ళ ఇండ్లు కట్టడానికి ఎంత అయిందో నష్టపరిహారం మిద్దం ప్రభుత్వం ఖజానా నుంచి పంచుదాం రాండి అందరం కూర్చొని పంచుదాం ఒకటే వేదిక మీద ఇవాళ ప్రాంతంలో ఎంపీ అయిన ఆయన మాట్లాడుతుడు ఇక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు కానీ ఆయనకు బాధ్యత లేదా ఎంపీ గెలిచినావు కదా మోడీ దగ్గర నుంచి ఏం చేస్తావు తీసుకురా గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట కానీ నరేంద్ర మోడీకి ఊడిగం అంటే కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దట ఏమేమైంది ఇక్కడ ఉన్న ప్రజలే కాదు నువ్వు కూడా బతకనీకి వచ్చినవు నువ్వు బతకనీకి వచ్చినావు ఓట్లు వేయించుకున్నావు ఎంపీ అయినావు కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలినా వాళ్ళందరినీ సక్కతి దాల్చిన బాధ్యత నీకు లేదా రాజు ఈటలరాయందరూ ఇద్దరం కలిసి మోడీ దగ్గరకు పోదాం పోయి పాతిక వేల కోట్లు తీసుకొద్దందా మూసీలు ఉన్న పేదోళ్ళకి పంచి పెడతాం ఇల్లు కట్టిద్దాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు మంచి కాలనీలు కట్టిద్దాం వాళ్ళకు నలభై లక్షల కోట్ల బడ్జెట్ ఉంది కదా మోడీ దగ్గర హైదరాబాద్ నగరానికి పాతిక వేల కోట్లు వేయలేడా చేపెల్ల మీరే ఐదు సికింద్రాబాద్ మీరే గెలుస్తుంది మల్కాజ్గిరి మీరే గెలుస్తుంది మెదక్ మీరే గెలుస్తుంది నగరం చుట్టూతో మొత్తం మీరే గెలిచింది కదా ఈటెల రాజేందర్ గారు మోడీ దగ్గరికి వెళ్ళి ఏం తెద్దామో రాపోదాం నాకేం బేసిజా లేవు రాజేందర్ గారు రండి సచివాలయానికి ఏ ప్రతిపాదన తెస్తారో తీసుకురండి కేసీఆర్ కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు మా మొదటి రోజు మాట్లాడతారు తెల్లారా జిరాక్స్ కాపీ తీసుకొని ఈటల రాజేందర్ మాట్లాడతారు ఏందా ఈ భాగవతం అర్థమవుతా లేదా పదేండు వాళ్ళతో మంత్రుండి నువ్వే వెలుగబెట్టినావు తెలంగాణ సమాజం గమనిస్తా లేదా గౌరవం పెట్టుకోండి రాజేందర్ గారు మీరు మిమ్మల్ని గౌరవించాలనే మేము అనుకుంటున్నాం కానీ మీరు ఆ గౌరవం నిలబెట్టుకునే పరిస్థితి లేదు మీరు పార్టీ మారిన్రు వేరే పార్టీ ఎంపిండ్రు కానీ పాత వాసన మాత్రం మీకు ఓతలేదు ఆ గత్తర వాసన అట్లనే మీతో కొడుతుంది గత్తవాసన నేను ఇవాళ సూటిగా వారికి సూచన చేస్తున్న ఈటల రాజేందర్ గారికి మూజీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఇళ్ళ పట్టాలతో పాటు ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కట్టిద్దాం మీరు రాండి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్దాం నేను వస్తా నా మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వస్తా మాకేం పేస లేవు నరేంద్ర మోడీ గారిని కలవడానికి వారు ఈ దేశానికి ప్రధానమంత్రి మనం లక్షల కోట్ల రూపాయలు కేంద్రానికి పన్నులు కట్టినాం పాతిక వేల కోట్ల ఆయన దగ్గర తీసుకొద్దాం మీరు రండి అదేవిధంగా హరీష్ కేటీఆర్ కూడా నేను చెప్తున్నా మీరు ప్రతిపక్షం అంటున్నారు కదా రండి సచివాలయం నాలుగు రోజులు కానీ ఇవ్వకుండా కూర్చుందాం చర్చ చేద్దాం చెరువులు ఆక్రమించుకున్న వాడు ఎవడు చెరువులు ఆక్రమించుకున్న వాళ్ళు ఎవరు